అన్న అన్న.
చెప్పరా.
ఒకసారి కామెంట్ చూడన్న.
Venky గారు, Evening snacks మా పిల్లల కోసం ఏదైనా పన్నీర్తో ఐటెం చేసి చూపించరా. ఫ్రిడ్జ్లో పన్నీర్ ఏందని చూడుబో, చేద్దాం.
సరే అన్న. అన్న, ఇదిగో అన్న, ఉంది పన్నీరు.
ఉందా? సరిపదా. ఈ పన్నీర్తో క్రిస్పీగా పన్నీర్ lollipop రెడీ చేద్దాం.
సరే అన్న.
ముందుగా ఈ పన్నీర్ మొత్తం నీట్గా బాక్స్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, సేమ్ ఇలాగనమాట. ఇప్పుడు ఇవన్నీ పన్నీర్ ముక్కలకి ఇలా టూత్ పిక్ గుచ్చుకోవాలి. అలాగే పక్కన ఇంకో బౌల్లోకి మైదా, కార్న్ఫ్లోర్, సాల్టు, చిల్లీ పౌడరు, కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఈ మసాలా మొత్తాన్ని లైట్గా నీళ్ళు పోసుకుని తిక్కుగా కలుపుకోవాలి. అలాగే పక్కన ఇంకొక ప్లేట్లో కార్న్ఫ్లాక్స్ తీసుకుని బాగా క్రష్ చేసుకోవాలి. మీకు కానీ ఇలా క్రష్ అవ్వకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడరు, కొద్దిగా మైదా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పన్నీర్ని ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్యాటర్లో ముంచి ఇలా రెడీ అయినాక దీన్ని కాంప్లెక్స్లో అద్దాలి. అంతే అనమాట, మన పన్నీర్ lollipop మేకింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఒక 2 నిమిషాలు స్లో మంటలో ఫ్రై చేసుకుంటే మన పన్నీర్ లాలీపాప్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ పన్నీర్ lollipop అయితే మాత్రం చాలా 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 బాగా వచ్చింది. ఒక్కసారి మీ ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టాము, భలే ఉందంటారు. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కింద ఒక కమెంట్ చేయండి.